సార్ ఇది వచ్చేసి 4000
చెప్పేది రైతు మాట్లాడతాను మాట్లాడతాను చెప్పు, మళ్ళీ చెప్పు నువ్వు
మేము రైతులు మాట్లాడేటప్పుడు నువ్వేను మీరు మాట్లాడేది మాట్లాడుతున్నారు, మేము మాట్లాడుతున్నాం కదా, నీకేం సంబంధం?
ఇక్కడ ఆవరేజ్ 21 అది ఇది వచ్చేసి బెంగళూరులో 6 రూపాయలు సార్.
నువ్వు మళ్ళీ మాట్లాడే ఏదన్నా ఉంటే.
ఇదో ఈ పట్టి టోటల్ పట్టి చూసుకోండి సార్. 45
కంప్యూటర్ బట్టి ఇవే, ఈ పట్టి లేదు, కంప్యూటర్ బట్టి
సార్ చెప్తున్నాడు.
రైతులు గ్రేడింగ్ చేయాలంటే సార్, ఇప్పుడు మనకు గ్రేడింగ్ ఇక్కడికి వచ్చి మనకు చేయని లేబర్ ఉండరు. ఇప్పుడు తక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, 2 ఎకరాలు 3 ఎకరాలు వాడు అప్పుడు లేబర్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ లేబర్ పెట్టుకొని చేయాలంటే ఆ గ్రేడింగ్
అది కాదు, మీ దగ్గర
చెప్పండి సార్.
చేస్తే ట్రేడర్ ఎప్పుడైనా కూడా ఇందులో చిన్న కాయ ఏదైతే ఉందో దాని రేటు పెడతారు. ఇప్పుడు ఇక్కడ గ్రేడింగ్ అనేది విధానం లేదు,
లేదు
లేదు
ఎందుకు తీసుకురాకూడదు?
అవును,
రైతు బెనిఫిట్ కదా.
అంటే
బయట వాళ్ళు వస్తేనే కదా సార్.
నిమిషం, బయట వాళ్ళు రాకుండానే ఈ సరుకు అంతా పోతున్నాయా? నువ్వు తింటున్నావు ఈడుండి నువ్వు సరుకు నువ్వు తింటున్నావా? కాదు కదా.
గ్రేడింగ్ అనేది వీళ్ళే పెట్టాలి సార్.
సార్.
మార్కెట్ లేకపోతే మీరు ఎందుకుంటారు?
గ్రేడింగ్ అనేది ఆటోమేటిక్గా ఆ పక్క చేస్తాను చూడండి సార్, ఆ విధంగా వస్తుంది సార్.
మీరేమన్నా వాళ్ళు చారిటీ చేస్తున్నారా?
గ్రేడింగ్ చేయకుండా ఉండరు సార్.
ఇప్పుడు గ్రేడింగ్ ఇక్కడే
రైతులకి ఏమన్నా మీరు చారిటీ చేస్తున్నారా? కాదు కదా.
చేయలేదు
మార్కెట్ లేకుండా ఎందుకు ఉంటుంది ఇక్కడ?
సార్ అదంతా గ్రేడింగ్
అట్లా కాదు సార్,
నిమిషం,
చేసినదే సార్, అది గ్రేడింగ్ చేసినదే కాయలు అనేవి
ఇది మాన్యువల్ గ్రేడింగ్, మనిషి.
మాన్యువల్.
అలా కాదు.
మనుషులతోనే సార్. ఇంకా అంతకుమించి తీసేసి ఇంకా రైతు పండించిందంటే ఏం ఉండవు సార్ ఇవి.
ఇప్పుడు ఇప్పుడు రెండు విధాలుగా ఈ మార్కెట్ని మనకి ఇప్పుడు ఇవాళ 3 రోజుల నుంచి మీకు Hyderabad market rate, Chennai market rate, Bengaluru market rate, Chandrapur market rate, Haryana market rate, Delhi market rate, Bombay market rate, 7, 8 రేట్లు మీకు రోజు మీకు వాట్సాప్లో వస్తున్నాయి, ఇక్కడ బోర్డులో వస్తున్నాయి, అంతే కదా. ఇవాళ రేపట్లో ఇప్పుడు పెద్ద రైతు ఉన్నారు లేదా చిన్న రైతు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడున్న మార్కెట్ ఉంది, ఇలా తీసుకొచ్చారు, ఇక్కడ సరిగైన రేటు రావట్లేదు. ఇప్పుడు పెద్ద రైతులు లేకపోతే ఎఫ్పిఓలు పెట్టుకొని ఇక్కడ నుంచి మీరే ఎక్కడ బెస్ట్ ఉంటే అక్కడ పంపించవచ్చు కదా, అదొక మార్గం. రెండోది, ట్రేడర్లు ఏమంటున్నారు, మాకు వచ్చే సరుకు అంతా కలగాపులగం సరుకు వస్తుంది సార్, ఇందులో నుంచి మేము గ్రేడ్ చేసుకోవాలి, ఇవన్నీ మేము చేసుకోవాలి, తక్కువలో తక్కువ ఏ రేటు ఉంటే ఆ రేటు తీసుకుంటాం అంటున్నారు. రైతులు ఇదే గ్రేడింగు మనం పొలంలోనే తీసుకున్నట్టయితే దానికి కావాల్సినట్టయితే క్రేట్లు తెప్పిద్దాం. అది ఇప్పుడు ఎప్పుడైతే ఏ గ్రేడ్ ఉన్నప్పుడు ఏ గ్రేడ్ రేటే పడుతుంది. ఇప్పుడు ఇట్లా గంపగుత్తగా వెళ్తే రైతు నష్టపోతాడు చివరికి.
అవును సార్, అప్పుడు గ్రేడింగ్ అనేది ఇక్కడే వ్యవస్థ ఉంది.
మీరు చేస్తామనంటే మీ ఊళ్ళో కూడా గ్రేడింగ్ అదే ఎంత అవుతుంది, అంత కలిపితే మీకు 5-6 లక్షలు కూడా కాదు. ఇదంతా కూడా బయట మార్కెట్లో క్రేట్లో జరుగుతుంది. క్రేట్లు అంటే గ్రేడింగ్ చేస్తారు.
అంతే.
ఏ క్రేట్గా క్రేట్ 18 కేజీలు.
అవును
ఈ క్రేట్ గ్రేడింగ్ అయిపోయిన తర్వాత క్రేట్ల వారీగా మార్కెట్ వెళ్తుంది. ఇక్కడ బెంగళూరు వెళ్ళాలంటే 100 క్రేట్లు బండిలో వేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. సో ఆ విధమైన మార్పు మనం తీసుకురాకపోతే రైతుకి ఏమవుతుంది? చూసారు కదా రేట్లు.
ఇదే పంట ఒక 500 కిలోమీటర్లో డబుల్ రేట్ ఉంది, మనం ఎందుకు సాధించుకోలేము?
అదో రైట్ సాధించిన
ఒక ఇది చెయ్యాలి అని అంటే ఇప్పుడు ఒకటి ట్రేడర్సు, మీరు ఇక్కడ ఉన్నటువంటి మీకు వచ్చే మార్జిను గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో అది తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు.
అంతే సార్. ఎక్కువ
దాని
దాన్నే ఫాలో అవుతున్నాం.
రైతుకి ఇది వ్యాపారం అనేది రైతు కూడా కావాలి, ట్రేడర్స్ కూడా కావాలి, కానీ మీరు స్వచ్ఛమైన వ్యాపారం చేయండి.
అదే మేము కోరుకునేది కూడా అదే సార్, రైతుగా.
అది కాకపోతే మాత్రం మేము చూస్తూ ఊరుకోవాలి. రెండోది, రైతులందరినీ కూడా మండలం వారీగా మీరు తయారు చేసుకోండి, ఎఫ్పిఓలు తయారు చేయండి. ఈ మిషనరీ కానీ కొనుగోలు కానీ పంపించడం కానీ ఇప్పుడు మహారాష్ట్రలో చేస్తున్నారు, లేకపోతే ఇంకో మన కర్ణాటకలో చేస్తున్నారు, అనంతపూర్లో చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు చేసుకోలేము? రైతులు కొంత సంఘటిత కావాలి. మండల వారికి పెట్టుకోండి, లేకపోతే గ్రామం వారికి పెట్టుకోండి. ఇంత ఆరుగాలం పండించి ఓన్లీ ట్రేడింగ్ దగ్గర రైతు నష్టపోకూడదు.
అదే జరిగేది అదే సార్, ఓన్లీ ట్రేడింగ్ దగ్గరనే నష్టపోతుంది.
బిఫోర్ ట్రేడింగే క్రియేట్ చేయాలా, బిఫోర్ ట్రేడింగ్ క్రియేట్ చేయాలి.
నష్టపోకూడదు అది. దానికి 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 ఇప్పుడు అంతా కూడా ఎంత పండించామని కాదు, ఏ రేటుకి అమ్మామనేది రైతు దృష్టి పెట్టుకోవాలి. పంట పండించగలుగుతున్నారు, కానీ పంట పండించి ఇప్పుడు ఈ దీంట్లో ఉన్న ఒక ఇదేంటి, ఒక 10 రోజులు సరుకుగా దించకపోయినా ఏం కాదు కదా.
అదే కదా.
రేటు చూసుకుని ఓకే ఇవాళ బాగుందంటే ఇవాళ దించవచ్చు. మిగిలిన పంటలు లెక్కన కాదు కదా, మిగిలిన పంటలు అయితే అన్ని పంటలు అదే రోజున వచ్చాయి. దీనికి ఆ వెసులుబాటు ఉంది కదా ఇక్కడ.
ఉండాలి.
నెల రోజులైనా కూడా ఆపుకోవచ్చు.